అమ్మాయి జీవితం అయితే నాశనం పట్టించింది.
వాడిని శిక్షించాలనా లేదా?
చాలా తప్పు. వాడినైతే శిక్షించాలి. మళ్ళీ వేరే వాళ్ళు అట్లా చేయకుండా, మళ్ళీ వేరే వాళ్ళు అట్లా చేయకుండా అసలు వాడు అప్పుడు పోయినప్పుడే వాడిని ఇది చేస్తే అయిపోతుండే.
వాడు పబ్లిక్లో లేకుండా చేయాలనా లేదా? ఆహా, వాడిని పబ్లిక్లో లేకుండా చేయాలనా లేదా?
గవర్నమెంట్ చేయాలి.
అంటే అఘోరీలు గంజా కొడతారు, నో అట్లా వేరే వాళ్ళు అక్కడ ఉంటారు, కాశీలో ఉంటారు. కానీ వీడు టోటల్గా డిఫరెంట్ ఉన్నారు ఫ్రెండ్స్. టోటల్గా ఇప్పుడు దైవ ధ్యానంలో ఉన్నోళ్ళు మనుషులకి ఎటువంటి హాని చేయరు, కానీ వీడు టోటల్గా డిఫరెంట్ ఉన్నారు కాబట్టి దీన్ని ఎంత వీలైతే అంత తొందరగా అరెస్ట్ చేయాలి. అంతే ఫ్రెండ్స్ నేను చెప్పేది. అరెస్ట్ చేస్తే అమ్మాయి సేఫ్ అవుతుంది ఫస్ట్. ఇంకా ముంగట ముంగట ఇట్లాంటి జరిగే వాటిని కూడా ఆగుతాయి అరెస్ట్ చేస్తే వాడిని. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇప్పుడు దీని మీద రియాక్ట్ అయినా మీరు కూడా రియాక్ట్ కావాలి. లేకపోతే అమ్మాయి లైఫ్ అనేది ఎటుగాని జీవితం అయిపోతుంది. అమ్మాయిని ట్రాప్ చేసిండాడు. అఘోర విద్యలు ఉంటాయి కదా, అంటే చిత్ర విచిత్రమైన పూజలు, చిత్ర విచిత్రమైన లెక్కలు, ఆ లెక్కలతోటి వాడు ఏమేం చేసిండో, ఇంకా ఏమేమి మాయాజాలాలు చేసిండో, ఎటువంటి ట్రిక్కులు చెప్పిండో. కానీ మొత్తానికైతే అమ్మాయి అయితే ఈ అఘోరి గాని ట్రాప్లో పడ్డది. 4-5 మనం మామూలుగా 2 కంటే ఎక్కువ వాడం, కానీ వానికి 4-5 సిమ్ములు ఉంటాయి. వానికి ఎందుకు 4-5 సిమ్ములు? ఒక అడ్వకేట్ బలైపోయింది, ఒక ఈమె ఎవరంటారు వర్షిని అయితే ఘోరంగా బలైపోయింది ఫ్రెండ్. దైవభక్తి అంటే నువ్వు నిల్సున్న కాంచెల్లి మొక్కుకున్నా అది దైవభక్తి అవుతుంది, నీకు మనసులో ఉండాలి. అట్లాంటిది ఇక వానితో పోతేనే దైవభక్తి, వాడుంటే వానితో తిరుగుతూనే దైవభక్తి. ఈ అమ్మాయికి వానితోని తిరిగితే, వానితో ఉంటే ఈ అమ్మాయికి ఫేమస్ కావాలనే ఆలోచన ఏమైనా ఉంటే ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే దాన్ని ఇప్పుడు ఈ పెళ్లి చేసుకున్నారు కదా వీళ్ళిద్దరు, వానితో ఏం యూజ్ ఉంటుంది ఈ అమ్మాయికి? వాడు ఏం చేయగలుగుతాడు? ఇటు అమ్మాయి కాదు, అంటే ఇటు లేడీస్ కాదు, ఇటు మొగోడు కాదు, వాడు ఎటు కాదు. వాడిని పట్టుకున్నా ముట్టుకున్నా ఏముండదు ఆడ. అర్థమైంది? ప్రశ్నార్థకం అయిపోతుంది, ఎటు కాని జీవితం అయిపోతుంది ఈ అమ్మాయిది. అంటే రెగ్యులర్గా మందు కావాలంటే రెగ్యులర్గా వన్ కార్ అనే సిగరెట్లు ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అమ్మాయిని సైకాలజిస్ట్కి చూపించేది ఉండే ఫ్రెండ్స్. వాని మీద యాక్షన్ తీసుకోవాలి, ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటికి పంపించాలి. Hi friends, welcome to my channel Kirrak Kaka. ఈ అఘోరి గడుగు చాలా అంటే చాలా ఫ్రాడ్ ఫ్రెండ్స్, ఘోరమైన ఫ్రాడ్ చేస్తాడు పబ్లిక్ని. ఎన్ని రకాలుగా ఫ్రాడ్ చేస్తాడంటే, ఈ అమ్మాయి ఉంది కదా వర్షిణి అనే అమ్మాయిని, వాళ్ళ ఇంటికి పోయి కొన్ని రోజులు ఉండి వాళ్ళ ఇంట్లో చిత్ర విచిత్రమైన వేషాలు వేసి, చాలామంది వీడియోలలో చూసే ఉంటారు, చిత్ర విచిత్రమైన వేషాలు వేసి అమ్మాయిని ట్రాప్ చేసిండాడు. అంటే ఎట్లా అంటే వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు ఉన్నాడు. ఉండి వాళ్ళల్లో వాళ్ళ కొడుకును ఈ అఘోరి లేడీ అఘోరి ఉంది కదా, వీని కాడ ఉంచుదామంటే లేదు మీ అమ్మాయినే ఉంచుర్రి నా కాడ అని ఆ అమ్మాయిని వాని దగ్గర పెట్టుకొని ఇక వాని <clears throat> అఘోర విద్యలు ఉంటాయి కదా, ఏమంటే చిత్ర విచిత్రమైన పూజలు, చిత్ర విచిత్రమైన లెక్కలు, ఆ లెక్కలతోటి వాడు ఏమేం చేసిండో, ఇంకా ఏమేమి మాయాజాలాలు చేసిండో, ఎటువంటి ట్రిక్కులు చెప్పిండో, కానీ మొత్తానికైతే అమ్మాయి అయితే ఈ అఘోరి గాని ట్రాప్లో పడ్డది. ఈ అఘోరి గాని ట్రాప్లో పడి మొత్తం జీవితం నాశనం చేసుకుంది ఫ్రెండ్స్. జీవితం ఎంత ఘోరంగా నాశనం చేసుకున్నా అంటే ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు లేడీస్ కాదు, మూగోడు కాదు, రెండు కాదు. ఒకవేళ ఇప్పుడు ట్రాన్స్జెండర్ అయినా కానీ ఇక ఆడు వాళ్ళది వేరే ఉంటుంది. కానీ వీడు ఎట్లా అంటే వీడు దేనికి పనికిరాడు. ఓకేనా ఫ్రెండ్స్? దేనికి పనికిరానోడు. ఇద్దరు అమ్మాయిలు ఫ్రెండ్స్, మళ్ళీ ఒక్కళ్ళు కాదు. ఇంతకుముందు ఒక అడ్వకేట్ ఉండే, అడ్వకేట్ను పెళ్లి చేసుకున్నాడు. ఈమె సెకండ్ ఆమె. అది 2025లో జరిగిందట. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఘోరం అంటే అంత ఘోరం. పబ్లిక్ కూడా దీని మీద రియాక్ట్ కావాలి, కామెంట్లు పెట్టాలి. అర్థమైందా ఫ్రెండ్స్? పబ్లిక్ రియాక్ట్ అయితేనే వీని మీద యాక్షన్ అనేది తీసుకుంటారు పోలీసులు. ఏంటంటే బీటెక్ స్టూడెంట్ వర్షిని, ఈ అమ్మాయి బీటెక్ స్టూడెంట్. మళ్ళా ఇంతకుముందు చేసుకున్న అమ్మాయి అడ్వకేట్. అంటే మంచిగా చదువుకున్న వాళ్ళనే వీడు ట్రాప్ చేస్తాడు. మళ్ళా వీనికి పైసలు ఎక్కడి నుంచి వస్తున్నాయిరా అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, బాగా సౌండ్ పార్టీలు బాగా బలిసిన వాళ్ళు, వాళ్ళ దగ్గర పోయి పూజలు చేసి, అంటే ఇక వాళ్లకు అఘోరి అని నమ్మి పూజలు చేస్తే వాళ్ళకు మంచి జరుగుతుంది అని చెప్పి, వీడు ట్రాన్స్జెండర్ కదా, ట్రాన్స్జెండర్ తోటి మనం పైసలు తీసుకున్నా లేకపోతే వాళ్ళతో పూజలు చేయించినా వాళ్ళు మనకు మంచి జరగాలని అని చెప్పినా కానీ మంచి జరుగుతుంది అన్నట్టుగా. అట్లా వీడు ఏంటంటే ఇక ట్రాన్స్జెండర్లను కూడా మోసం చేసినట్టే. అంటే వాని చిత్ర విచిత్రమైన మాటలు, వానికి పైసలు వచ్చేది ఇక చిత్ర విచిత్రమైన మాటలు, వాని కథలు, వాని చేష్టలతోటి ఇక ఏంటంటే ఇక పూజలు అని చెప్పి అవని చెప్పి ఇవని చెప్పి పెద్ద పెద్ద సౌండ్ పార్టీల దగ్గర లక్షలు లక్షలు కమాయించి, అంటే వాడు పూజలు చేస్తాడు అన్నట్టుగా వాళ్ళకు మంచి జరగాలని కమాయించేటోడు అన్నట్టుగా. ఆ కమాయించిన పైసలే ఇప్పుడు ఈ కార్లు, జల్సాలు, ఏమంటారు <coughs> మొత్తం తిరుగుతాను కదా అంతటా. ఇప్పుడు మీరు చాలా వీడియోలలో చూసే ఉంటారు, వాడు ఏ ఏ స్టేట్లో ఉంటాడో, ఎప్పుడు ఏ స్టేట్లో ఉంటాడో, ఎక్కడి నుంచి మాట్లాడతాడో తెలియదు. వానికి ఒక కారు, వానికి ఫోన్లు, 4-5 మంచి ఫ్యాన్సీ నెంబర్లు ఉంటాయి వాని కాడ, మొబైల్ సిమ్ములు.
మొబైల్లల్లో సిమ్ మంచి 4-5, మనం మామూలుగా 2 కంటే ఎక్కువ వాడం, కానీ వానికి 4-5 సిమ్ములు ఉంటాయి. వానికి ఎందుకు 4-5 సిమ్ములు అంటే వాడు మంచోడైతే 4-5 సిమ్ములు ఎందుకు వాడతాడు? 4-5 సిమ్ములు, అర్థమైందా ఫ్రెండ్స్? అంటే ఈ రకంగా వాడు మంచి మంచి బలిసిన వాళ్ళ దగ్గర పైసలు పూజలు చేసి పైసలు ఇట్లా సంపాదించుకుంటాడు. ఇట్లా సంపాదించుకున్నది కాక ఇక అక్కడక్కడ ఇక ఇట్లాంటి లేడీస్ ఉంటారు కదా, వానికి అట్రాక్ట్ అయిన వాళ్ళు, వానికి బాగా అట్రాక్ట్ అయిన వాళ్ళు, అంటే గుడ్డిగా నమ్మి ఇట్లాంటి వాళ్ళని ఏంటంటే ఇక వాడు ట్రాప్ చేస్తాడు. ఇక వాళ్ళ దగ్గరనే ఉంచుకొని వాడు ఇక పూజలు అదోటి ఇదోటి చేసి వాని మాటలతోటి వాని చిత్ర విచిత్రమైన లెక్కలతోటి అమ్మాయిలను ట్రాప్ చేస్తాడు. ఇంట్లో ఒక అడ్వకేట్ బలైపోయింది, ఒక ఈమె ఎవరంటారు వర్షిని అయితే ఘోరంగా బలైపోయింది ఫ్రెండ్స్. ఈ అడ్వకేట్ ఇప్పుడు వర్షిని వచ్చిన తర్వాత అడ్వకేట్ని పక్కకు పెట్టిండు, పక్కకు పెట్టిండు. ఇక వీడు ఆడదే కాబట్టి పక్కకు పెట్టింది, ఓకేనా. ఈ వర్షిని అనే అమ్మాయిని గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకొని ఈ వర్షినితోని ప్రేమ కలాపాలు, మరి వర్షినికి ఏమన్నా తెలివి తక్కువ అయిందా అనేది కూడా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అంత మంచిగా ఉండి అంత మంచిగా చదువుకొని దైవభక్తి అంటే నువ్వు నిల్చున్న కంచెని మొక్కుకున్నా అది దైవభక్తి అవుతుంది, నీకు మనసులో ఉండాలి. అట్లాంటిది ఇక వానితో పోతేనే దైవభక్తి, వాడుంటే వానితో తిరుగుతూనే దైవభక్తి అనేది మాత్రం ట్రాష్. వీళ్ళిద్దరు కలిసి ట్రాష్. ఎందుకంటే ఈ అమ్మాయికి ఒకటి వాడు ఆల్రెడీ కొంచెం పబ్లిక్ పర్సన్ అయిపోయిండు, అంటే ఫేమస్ అయిండు కాబట్టి వానితోని తిరిగితే వానితో ఉంటే ఈ అమ్మాయికి ఫేమస్ కావాలనే ఆలోచన ఏమన్నా ఉంటే ఉండొచ్చు, ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఇక వానితో తిరుగుతా అంటే వానితోని మొత్తం తిరుగుతా అంటే ఈ అమ్మాయి కూడా పబ్లిక్ ఫిగర్ అయిపోతుంది కదా. అట్లాంటి ఆలోచనతో ఏమన్నా చేస్తుందా అనేది కూడా చెప్పలేం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో అంటే పెద్ద బాగా ఫేమస్ అయిన వాళ్ళతోటి ఈ అమ్మాయిలు ఇట్లా చేయడం అనేది కామన్గా జరుగుతుంది. చాలా చూసే ఉంటాం, చూసే ఉన్నాం ఇంతకుముందు కూడా. ఆల్రెడీ ఫేమస్ అయిన వాళ్ళతోటి ఎవరో పెళ్ళైన వాళ్ళు లేచిపోవుడు, మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చుడు. ఆల్రెడీ ఇట్లా ఆల్రెడీ ఫేమస్ అయిన వాళ్ళను ఏంటంటే లేడీసు ఇట్లా వాడుకున్నారు అన్నట్టుగా కొంతమంది. ఈ అమ్మాయి కూడా అదే దాన్ని ఫాలో అవుతుందా అనేది అర్థమవుతలేదు ఫ్రెండ్స్. కాకపోతే ఒకటైతే ఈ అమ్మాయి గుడ్డిగా పోవడం అనేది కష్టం. ఎందుకంటే ఈ అమ్మాయికి జీవితం అంటే తెలుస్తలే ఇంకా. ఒకటేంటంటే లైఫ్లో సగం పార్ట్ సెక్సే ఉంటుంది ఫ్రెండ్స్, సగం పార్ట్ సెక్సే ఉంటుంది. ఈ అఘోరి తోటి మాత్రం ఈ అమ్మాయికి ఎటువంటి యూజ్ ఉండదు. జీవితంలో చాలా బాధపడాల్సి వస్తుంది. ఆల్రెడీ పబ్లిక్ ఏమంటారు, పబ్లిక్లో బాగా తెలిసిపోయింది ఈ వర్షిని అనే అమ్మాయి. మరి తర్వాత పెళ్ళి అవుతుందా కాదా అనేది క్వశ్చన్ మార్కు. ఇంకోటి ఏంటంటే దాన్ని ఇప్పుడు ఈ పెళ్ళి చేసుకున్నారు కదా వీళ్ళిద్దరు, వానితో ఏం యూజ్ ఉంటుంది ఈ అమ్మాయికి? వాడు ఏం చేయగలుగుతాడు? ఇటు అమ్మాయి కాదు, అంటే ఇటు లేడీస్ కాదు, ఇటు మొగోడు కాదు, వాడు ఎటు కాదు. వాడిని పట్టుకున్నా ముట్టుకున్నా ఏముండదు ఆడ, అర్థమైందా? అట్లాంటిది వాని కోసం పోయి వానితోని పోయి ఈ అమ్మాయి జీవితం అసలు ఏం ప్రశ్నార్థకమైపోతుంది, ఎటు కాని జీవితం అయిపోతుంది ఈ అమ్మాయిది. అంటే ఎంత తొందరగా ఏమంటారు మేల్కో అంటే ఎంత తొందరగా అందులోకెళ్ళి వేకప్ అయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే ఆమె లైఫ్ బాగుంటుంది. ఏదో గుడ్డిగా పగటి కలలు కానీ గాలిలో మెడలు కట్టి ఏదో చేద్దామని పోతే ఆ అమ్మాయి జీవితం నాశనం అయ్యే అవకాశం ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ఎందుకంటే అమ్మాయి లైఫ్, అమ్మాయి అయినా ఎవడైనా కానీ ఒక పెళ్ళి చేసుకొని ఒక లైఫ్ అనేది లీడ్ చేస్తే దానికి అర్థం వస్తుంది. కానీ ఈ అమ్మాయి చేసే పనులల్లో ఎటువంటి అర్థం లేకుండా చేసుకుంటుంది ఈ అమ్మాయి లైఫ్కి. అర్థమైందా ఫ్రెండ్స్? నేనే ఏంటంటే ఈ అఘోరి గారి గురించి మీకు వీలైనంత ఏదన్నా ఉంటే మీకు ఏమన్నా అనిపిస్తే అది కామెంట్లో చెప్పండి. ఎందుకంటే వీడిని అరెస్ట్ చేసే ఆలోచనలు కూడా ఇక వాడు చేసే పనులను బట్టి జరుగుతున్నాయి. వీళ్ళు తొందరలో అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇట్లా ట్రాప్ చేసుకుంటూ పోడు, అమ్మాయిలను ట్రాప్ చేసుకుంటూ పోడు, వాని మాటలు, వాని ఫస్ట్ ఇంతకుముందు బట్టలు లేకుండా తిరుగుతుండే, మొత్తం ఏం లేకుండా తిరుగుతుండే. వాని మాటలైనా వాని చేష్టలైనా ఘోరంగా అంటే ఘోరంగా ఉంటాయి ఫ్రెండ్స్. వాడు మాట్లాడే బూతులు ఇక లేడీస్ కూడా అంతగానం మాట్లాడరు, అట్లాంటి బూతులు మాట్లాడతాడు వాడు, ఘోరమైన బూతులు మాట్లాడతాడు వాడు. వాని పేరు శ్రీనివాసు, వాని సిరిసిల్ల సైడ్ మంచిర్యాల సైడ్ ఎటు సైడ్ ఉంది వాని విలేజ్. మొత్తం రంగు రంగుల జుట్టు, వాని గడ్డం అంతా ఘోరంగా ఉంటుండే వాడు. అంతా ఒక సైకో అంటే సైకో పర్సన్ టైప్ ఉంటుండే. ఇప్పుడు అఘోరి అయిన తర్వాత చూడండి ఎట్లా మారిపోయినాడు. వాడిని మొత్తం వాడు సాయంత్రం అయితే మందు తాగుతాడు. రెగ్యులర్గా అంటే రెగ్యులర్గా మందు కావాలంటే రెగ్యులర్గా వాని కార్లోనే సిగరెట్లు ఉంటాయి. అట్లాంటి వానికి ఎట్లా పబ్లిక్ కూడా ఎట్లా సపోర్ట్ చేస్తారు?
నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, అంటే వీడిని ఇట్లనే వదిలేస్తే మాత్రం ఇంకా వీడు ఎన్నెన్ని కథలు చేస్తాడో తెలియదు. ఎందుకంటే పోయిన కాడల్లా లేడీస్ అయితే అమాయకులు ఉంటారు, గుడ్డిగా నమ్ముతారు. ఇట్లాంటి లేడీస్ భలే ఒక అవకాశం చాలా ఉంటుంది. వీడిని ఎంత తొందరగా లాకప్ చేస్తే అంత మంచిది. లేకపోతే పబ్లిక్ని ఇంకా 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 ఎక్కడెక్కడ ఎంతమంది బలవుతారో తెలియదు వీని చేతిలో. ఎందుకంటే లేడీస్ బలవుతారు, ఇంకోటి బాగా బలిసిన వాళ్ళు వీడు చేస్తే ఏమో అవుతుందనే భ్రమల మనీ పరంగా కూడా ఇంకా చాలామంది బయట లాస్ అయ్యేటోళ్ళు ఉన్నారు, ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ అఘోరి గారిని ఎంత తొందరగా లాకప్ చేస్తే అంత మంచిది. వాడు నిజమైన అఘోరి అయితే వాడు ఇక్కడ తిరగాల్సిన, పబ్లిక్లో తిరగాల్సిన పనే లేదు. వాడు ఎక్కడనో దైవ ధ్యానంలో ఉండి వాడు ఎన్నో ఉంటారు. వాళ్ళు పబ్లిక్లోకి రారు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు, ఈ అఘోరి వీళ్ళు. కానీ వీడు పబ్లిక్లోకి వచ్చి పబ్లిక్ ఏమంటారు, పబ్లిక్ మీద ఏమంటారు, ఈ దొంగ బాబాలు చేసే లెక్కలు చేస్తాను వీడు. దొంగ బాబాలు ఉంటారు కదా, ఎన్ని రకాలుగా పబ్లిక్ మీద పైసలు సంపాదించాలో, ఎన్ని రకాలుగా పబ్లిక్ని ఫ్రాడ్ చేయాలనో అన్ని రకాలుగా ఫ్రాడ్ చేసే అన్నీ చేస్తాను వీడు. ఓకేనా ఫ్రెండ్స్? నేనేం అనేది ఏంటంటే ఈ వర్షిణి అనే అమ్మాయి విషయంలో నేను రియాక్ట్ కావాల్సి వచ్చింది. ఒక ఏం తెలియని అమ్మాయి అయితే చాలా ఘోరంగా మోసపోతుంది. వానితోనైతే ఈ అమ్మాయికి ఎటువంటి యూజ్ ఉండదు. ఫేమస్ అవుతుందంటే ఫేమస్ అనేది మనం ఓన్గా కష్టపడి తెచ్చుకుంటే అది ఎప్పటికైనా మనం దాన్ని మనతోటి తీసుకుపోగలుగుతాం. ఎవరితోనో ఫేమస్ అయితే అది మనతోని ఉండదు, తర్వాత కూడా ఉండదు అది ఫేమస్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ అమ్మాయి ఫేమస్ అవ్వాలని ఇట్లా పోతే కనుక అది కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే ఈ అమ్మాయి జీవితం ఈ అమ్మాయి చేతులారా ఈ అమ్మాయే ఖరాబ్ చేసుకుంటుంది. ఓకేనా? అది ఈ అమ్మాయికి అర్థమయ్యే వరకు ఇంకా చాలా లైఫ్లో ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ అమ్మాయి. అంటే ఇంకా నేను ఆమె చేసిన తప్పు ఆమెకు అర్థమయ్యేసరికి చాలా బాధపడాల్సి వస్తుంది, డిప్రెషన్లకు అది అట్లాంటివి అవుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అమ్మాయిని సైకాలజిస్ట్కి చూపించేది ఉండే ఫ్రెండ్స్ వీళ్ళ పేరెంట్స్. ఈ అమ్మాయి ఈ రకంగా ఎప్పుడైతే ప్రవర్తిస్తుందో అప్పుడు సైకాలజిస్ట్కి చూపించి ట్రీట్మెంట్ ఇప్పించేది ఉండే. కానీ వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే పోలీసు ఏమంటారు పోలీసుల దగ్గరకు పోతలేరు. మరి ఇంకా ఇట్లాంటివి చేయాలి, సైకాలజిస్ట్కి చూపించాలి, పోలీసు కేసులు పెట్టాలి, తీసుకొచ్చుకోవాలి, ఏదో ఒకటి అమ్మాయిని ఏమంటారు కాపాడుకునే ప్రయత్నం చేయాలి. కాకపోతే వీళ్ళు కొంచెం <clears throat> ఏమంటారు, తొందరగా తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా రియాక్ట్ అవుతలేరు అన్నట్లు నాకు కనిపిస్తుంది. ఎందుకంటే ఒక అమ్మాయి జీవితం అనేది ఘోరంగా అంటే ఘోరంగా బలయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దీని మీద తొందరనే పోలీసులు రియాక్ట్ కావాలి, వాని మీద యాక్షన్ తీసుకోవాలి. ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటికి పంపించాలి. ఆ అమ్మాయిని సైకాలజిస్ట్కి చూపించి ఆ అమ్మాయి మంచిగా అయ్యే వరకు కూడా ఈ పోలీసులు అనేది దీని మీద ఫోకస్ చేయాలి. అంటే ఈ కేసు మీద వీని మీద ఫోకస్ చేయాలి. ఈ అమ్మాయి కూడా మంచిగా అయ్యే వరకు ఈ అమ్మాయిని కూడా పోలీసులు చూసుకోవాలి. వాళ్ళ పేరెంట్స్ గిట్లా సైకాలజిస్ట్కి చూపించి అమ్మాయి మంచిగా అయ్యే దానికి సైకాలజిస్ట్కి చూపించి ఎట్లయితే మంచిగా అవుతుంది అనేది కూడా వీళ్ళు చూసుకోవాలి పేరెంట్స్. లేకపోతే అమ్మాయి కష్టం ఫ్రెండ్స్. అక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే ఘోరంగానే ఉన్నది. ఏమంటారు, వాని కోసం పాటలు పాడుతుంది, వాని కోసం వాడిని పెళ్లి చేసుకున్నది. వానితోనైతే ఏం యూజ్ ఉండదు అమ్మాయికి, తర్వాత అర్థమవుతుంది. వానితోనైతే ఏం యూజ్ ఉండదు. ఘోరంగా జీవితం నాశనం చేసుకుంటుంది అమ్మాయి. నిజంగా ఫ్రెండ్స్, దీని మీద అసలు నేను ఇన్ని రోజులు వీడియో చేయలే. నా అమ్మాయి ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నదో అరే కథం మరీ టూ మచ్ చేస్తారనే ఒక ఫీలింగ్ వచ్చింది నాకు. టూ మచ్ చేస్తారు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నాకు అనిపించింది. వాడు అమ్మ మొగోడు కాదు ఆడది కాదు, వాడిని పెళ్లి చేసుకొని ఈ పిల్ల ఏం చేసుకుంటుంది? కష్టమో నష్టమో పిల్లల్ని కానీ జీవితం అంటే కొనసాగి అంటే జీవితం కంటిన్యూ చేస్తా అంటే అందులో కష్టాలు నష్టాలు బాధలు ఆ లైఫ్ మంచిగానే ఉంటుంది. కానీ వీనితోనే ఏముంటుంది బజా. ఇప్పుడు వాడు కనుక ప్రాపర్గా వాడు అఘోరి ప్రాపర్గా మంచి అఘోరి అయితే వాళ్ళ పూజలు వాళ్ళ ధ్యానాలు మంచి టెంపుల్లలో పోయి భజనలు అవి ఇవి మంచిగా ఉంటుంది, పీస్ఫుల్ అది ఉంటుంది. కానీ వీడు మాట్లాడే మాటలు, వాడు డైలీ మందు తాగుడు, సిగరెట్లు గీరెట్లు, అంటే అఘోరీలు గంజా కొడతారు నో అట్లా వేరే వాళ్ళు అక్కడ ఉంటారు, కాశీలో ఉంటారు. కానీ వీడు టోటల్గా డిఫరెంట్ ఉన్నారు ఫ్రెండ్స్. టోటల్గా ఇప్పుడు దైవ ధ్యానంలో ఉన్నోళ్ళు మనుషులకి ఎటువంటి హాని చేయరు. కానీ వీడు టోటల్గా డిఫరెంట్ ఉన్నారు కాబట్టి వీడిని ఎంత వీలైతే అంత తొందరగా అరెస్ట్ చేయాలి. అంతే ఫ్రెండ్స్ నేను చెప్పేది. అరెస్ట్ చేస్తే అమ్మాయి సేఫ్ అవుతుంది ఫస్ట్. ఇంకా ముంగట ముంగట ఇట్లాంటి జరిగే వాటిని కూడా ఆగుతాయి అరెస్ట్ చేస్తే వాడిని. అదే ఫ్రెండ్స్ నేను చెప్పేది. ఇంకా వీని గురించి మాట్లాడుకుంటూ పోతే వీడియో పోతూనే ఉంటుంది ఫ్రెండ్స్. వీని గురించి మాట్లాడుకుంటూ పోతే వీడియోనే పోతూ ఉంటుంది. మీరైతే ఈ వీడియోకు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయమని అడుగుతలేను ఈ వీడియోకు, లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే ఏమంటారు, వానికి అగెనెస్ట్గా మనం పోతున్నామని పోలీసులకు అయినా కానీ తెలుస్తుంది. పబ్లిక్ అనేది కామెంట్లు చేయాలి, లైక్ చేయాలి. అప్పుడే వానికి పబ్లిక్ ఎట్లా స్పందిస్తారనేది తెలుస్తుంది పోలీసులకు. ఓకేనా?
ఈ అమ్మాయిని సేవ్ చేయాలంటే మీరు కామెంట్ చేయాల్సిందే ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్ చేయాలి. లైక్ చేస్తే ఏంటంటే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. కామెంట్లు చేస్తే ఏంటంటే ఆ కామెంట్లు చాలామంది చూసుకుంటారు. ఇంకా ఎవరన్నా వాని మీద స్పందించాలనుకున్న వాళ్ళు కామెంట్లలో స్పందిస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఇప్పుడు దీని మీద రియాక్ట్ అయినా మీరు కూడా రియాక్ట్ కావాలి. లేకపోతే అమ్మాయి లైఫ్ అనేది ఎటుగాని జీవితం అయిపోతుంది. ఇదైతే పక్కా చెప్తున్నా. ఎంత తొందరగా రియాక్ట్ అయితే అంత తొందరగా అమ్మాయి సేఫ్ అవుతుంది. పెళ్లి చేసుకుండేంది, పెళ్లి చేసుకొని వాడిని నాకు మంచిగా ఘోరంగా మాట్లాడతా ఫ్రెండ్స్ నేను బూతులు. దీని మీద తర్వాత మాట్లాడదాం. 18+ మాటలు మాట్లాడతా నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka. Tata, bye bye, see you, enjoy. నేను మీద ఇట్లా మాట్లాడితే కాదు, 18+ మాటలు మాట్లాడతా. నేను ఎట్లా మాట్లాడతానో నా ఓల్డ్ వీడియోలు చూసిన వాళ్ళకు చాలా మందికి తెలుసు. 18+ మాటలతో వస్తా. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోతోని రైట్, బాయ్. ఈ లేడీ అఘోరి గురించి చెప్తే మస్తు అవుతుంది. లేడీ అఘోరి వీడియోలు చెప్పు.
మసూస్ అంటే దేవుని పేరు చెప్పుకొని అందరినీ మోసం చేస్తున్నాడు. కాకపోతే అమ్మాయి జీవితం అయితే పాడు చేసిండు దొంగ మొక్కపోడు. అట్లా చేయొద్దు కదా, తప్పు కదా వంది.
నువ్వు ఇంట్లోకి
అమ్మాయి జీవితం అయితే నాశనం పట్టించిండు.
ఇద్దరు పిల్లలు ఆయనకి అంటే ఆడిదమ్మ కూడా ఒక అడ్వకేట్ అట, ఒక ఇప్పుడు ఈ పిల్ల.
అటు ఇటుగా వీళ్ళు ఎట్లా మోసపోతున్నారో నాకు అర్థమవుతలేదు మరి. ఈ పిల్లనేది ఇంతగానో చదువుకుంది, ఈ పిల్ల కొంచెమన్నా తెలియలేదు.
ఇంకా కార్లలో కూర్చొని పాటలు పాడు.
అసలు ఎట్లా పెళ్లి చేసుకోవాలనిపించిందేమో మరి.
పెళ్లి చేసుకొని ఏం చేస్తుంది?
మొత్తం మైకంలో ఉండిపోయింది. ఏం చేసి
ఆహా, పెళ్లి జీవితం ఇప్పుడు అర్థం కాదు. 4 రోజులు అయితే అన్నీ అర్థమవుతాయి.
వాళ్ళు ఎట్లయినా మళ్ళీ విడిపోతారు ఇద్దరు, అది మాత్రం కన్ఫర్మ్.
కానీ భలే ఎదవలేడు.
ఈ పిల్లనే వాడు
ఫ్యూచర్లో నన్ను పెళ్లి చేసుకోవాలంటే ఎట్లుంటుంది?
ఇంకెవరు చేసుకుంటారు, ఎవరు చేసుకోరు. ఇంకా మొత్తం తెలిసిపోయింది.
ఆల్రెడీ పబ్లిక్ మొత్తం తెలిసిపోయింది.
సరే
ఎవడో దయదలిచి జీవితం ఇస్తాం అనుకుంటే మాత్రం లైఫ్ ఉంటుంది.
వాళ్ళ పేరెంట్స్ అంత కష్టపడి పెంచి అంత ఇది చేస్తే ఆమె అట్లా చేసింది.
ఆడు 10 రోజుల నుండి తన్నుకొని పోయిండు. వాడిని శిక్షించాలనా లేదా?
చాలా తప్పు. వాడిని శిక్షించాలి. మళ్ళీ వేరే వాళ్ళు అట్లా చేయకుండా, మళ్ళీ వేరే వాళ్ళు అట్లా చేయకుండా అసలు వాడు అప్పుడు పోయినప్పుడే వాడిని ఇది చేస్తే అయిపోతుండే.
వాడు పబ్లిక్లో లేకుండా చేయాలనా లేదా? ఆహా, వాడిని పబ్లిక్లో లేకుండా చేయాలనా లేదా?
గవర్నమెంట్ చేయాలి. మనుషుల మధ్యలో తిరగొద్దు వాడు అసలు.
అది కాదు. తిరిగితే అందరినీ పూజలతో మోసం చేస్తాడు. ఇగో ఇట్లా లేడీస్ వానికి ఏదో దేవుడు అంటే దైవం అని చెప్పి దగ్గరికి పోతే ఇట్లా బలి చేస్తాడు.
చాలా తప్పు. వాళ్ళు కూడా అట్లా అమ్మాయి అయితే మోసపోయింది. వాళ్ళ పేరెంట్స్ అయితే పాపం వాళ్ళకి ఒక్కతే కూతురు, వాళ్ళు ఎన్ని ఆశలు పడి పెంచిండొచ్చు వాళ్ళ బిడ్డని. వీడు వచ్చేసి ఇట్లా గద్దె లెక్క తన్నుకొని పోయిండు. వాడినైతే చాలా తప్పు. వాడినైతే అసలు ఉండనీయొద్దు. జనాల మధ్యలో తిరగనే తిరగొద్దు వాడిని. అట్లా చేయాలి వాడిని. ఇంకా మళ్ళీ ఇంకా ఫోజులు ఇచ్చుకుంటూ మళ్ళీ నా పెళ్లి చేసుకున్నాను, ఇంకా మళ్ళీ ఫోటోలు మీడియా వాళ్ళకి ఎప్పుడు చాలా తప్పు అందైతే.